బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని స్థానిక లైలా హాల్ ఫంక్షన్ హాల్ సమీపంలో చోరీ జరిగింది. ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయునిగా పనిచేస్తున్న వెంగళరావు కుటుంబం సమేతంగా నిన్న ఉదయం నర్రవాడ తిరునాళ్లకు వెళ్లి వచ్చేసరికి తలుపులు పగలగొట్టి ఉండడాన్ని గమనించారు. లోపలికి వెళ్లి చూడగా తలుపులతో పాటు బీరువాలు ధ్వంసం చేసి ఉండడాన్ని గమనించారు. 100కు సమాచారం అందించడంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని క్లూస్ టీం ద్వారా వేలిముద్రలను సేకరించారు. Crime additional SP Prasad, crime inspector Koteswararao సంఘటనా స్థలానికి చేరుకుని బాధితుల వద్ద వివరాలు సేకరించి పరిశీలించారు. బాధితుడు వెంగళరావు మాట్లాడుతూ 60 సవర్ల బంగారం, 5 లక్షల రూపాయల నగదును దోచుకు వెళ్లినట్లుగా గుర్తించామని తెలిపారు. తమకు న్యాయం చేయాలని కోరారు.
గోల్డ్ మనీ ఉన్న ర్యాక్సే తీసాను.
తాళాల కోసం తీసావు కదా, తాళాలు లేకుండా
మనీ కూడా అక్కడే ఉన్నాయి.
ఆ తాళం అసలు మాకే తెలియదు.
చాలా పెడతావు కదా లోపల.
తాళాలు దానికే ఉన్నాయి, అక్కడ అలాగే పెట్టేస్తున్నాను.
ఆ!
నువ్వు పెట్టేసి ఉన్నావా?
ఆహా, నేను తాళాలు వేసి ఇక్కడ పెట్టా తాళాలు తీసి.
అది కదా, దానికి ఉండయి.
అయి మేమేం
ఇది ఎందుకు చేశారు? ఏముంది
ఇక్కడే సార్.
ఉందేం లేదా?
ఆహా! ఇక్కడ ఉన్నింది, ఎడ్జ్‌లో ఉన్నింది.
ఒకటే
శేషన్న ఇలా ఫోన్ చేశాడు.
ఇది గుడ్డలు లాగిన ర్యాక్లో డబ్బులు ఉన్నాయా?
పైన ర్యాక్ కూడా లాగలేదు కదా సార్. కింద ర్యాక్‌లో ఎట్లా లాగారు?
డస్క్, ఆ డస్క్ చూసారా సార్?
ఆ! చూసా.
దాంట్లో కూడా గోల్డ్ ఉంది సార్.
అది ఓపెన్ అయినట్టుందా మేడం?
తీసుకోలే
ఆహా, ఇక్కడ సార్ ఈ డస్క్.
సజ్జలు తాత ఏం తాకమంట. ఏది కూడా తాకమంట.
వేణుగారు, అది తీయొద్దు, అది తీయొద్దు, అది వద్దు.
అది వద్దులే మేడం,
సార్ రింగ్స్, ఇది ఉంగరాలు ఇవన్నీ ఉంటాయి సార్ పైన.
పక్కన పెట్టండి. గోల్డ్ అనేది
ఈ గోల్డ్ కాదు సార్, ఈ గోల్డ్ సార్.
గోల్డ్ లాక్ అదే
ఇల్లు ఇదే లాక్.
ఇల్లు కూడా
ఫస్ట్ కింద బెడ్రూమ్ చూసినట్టున్నారు సార్ తాళాలు. లేకపోతే అంత దూరం ట్రై చేయలేదు సార్. నేను ట్రై చేశాను సార్.
ఏమో
రండి.
సార్ అదే సార్ ఆ బాక్సు తీలా టచ్ చేయలే వాళ్ళు
ఆ బాక్స్ ఉంది, తీసుకోండి తీసుకోండి.
ఇది తీసి జాగ్రత్త పెట్టుకుని హ్యాండ్ బ్యాగ్లో పెట్టు.
ఇది దీంట్లో ఉన్నాయా ఏమన్నా?
సార్. దాంట్లో లేవు సార్.
అయ్యి
దాంట్లోనేనా?
అది తీయండి సార్.
ఇది గోల్డా?
వాడికి బల్క్గా దొరికింది సార్.
అందుకనే ఇతర వాటికి ట్రై చేయలేదు సార్, లేకపోతే ఇవి అసలు పైనే ఉంటాయి.
ఇంకేం
మేడం, అవి రెండు హ్యాండ్ బ్యాగ్లు వేసుకోండి, హ్యాండ్ బ్యాగ్లో వేసుకోండి అంతే, ఎక్కడ పెట్టద్దు కింద.
నెక్స్ట్ సార్ ఇక్కడ తాళాలు ఉన్నాయి సార్. ఈ తాళాలన్నీ పట్టుకొని వచ్చి
అయిపోయింది. వాళ్ళు చూస్తేము.
కౌంట్ చేస్తాం, నుంచి కౌంట్ చేస్తాం. లో రెండు వస్తువులు దొరికినాయి సార్. ఒకటేమో నెక్లెస్ ఒకటి ఉంది, అది 5 సవర్లు అయితే ఉంది. ఇంకోటేమో 3 సవర్లలో 4 సవర్లలో ఇంకొక ఐటమ్ ఉంది.
ఒకటి ఇక్కడ పెట్టి
లాకర్లో దానికి దాంట్లో అది తాకలేదు, దాంట్లో రెగ్యులర్ వాడేది.
వెండి వస్తువులు
ఇంకొక నెక్లెస్ మాత్రం ఒక కవర్లో ఈ చీరల్లో పడిపోయింది.
తీసారా?
అది కూడా వాళ్ళు ఐడెంటిఫై అన్ని మాట్లాడారు. మిగతా మొత్తం దాంట్లోనే ఉంటే ఇవి కూడా గోల్డ్ సార్, హుక్స్ అవి గోల్డే, కానీ గోల్డ్ కాదని పడేస్తారు.
అవైలబుల్ కీస్ ఇప్పుడు తీసారా?
ఇది కూడా హుక్స్ గోల్డ్.
సార్, ఇది
ఇది ఎత్తికి తీసుకున్నారు.
కబోర్డ్లో పెట్టి ఉన్నాయి ఇప్పుడు. అయితే అది తీస్తే వాళ్ళు ఎతికారు.
మరి అంత బంగారం పెట్టినప్పుడు అదే బీరువా మిగిలిద్దని పగలకుండా.
Sir
అడుగుతారులే, నేను ఇంకా ధైర్యంగా ఉండు. ఏం పేరు మీ పేరు?
Vengalrao sir,
అడుగుతారులేనా? టీచరా మీరు?
teacher
మన స్కూల్లో.
sir. Good morning sir. నా పేరు వెంగళరావు. నేను గవర్నమెంట్ హై స్కూల్ బుచ్చిరెడ్డిపాలెంలో స్కూల్ అసిస్టెంట్, సోషల్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. నిన్న ఉదయం 6:30కి నర్రవాడ వెంగమాంబ తిరునాళ్ళ నిమిత్తం మా కుటుంబం వెళ్ళి రాత్రి తిరునాళ్ళు చూసుకొని ఈరోజు ఈవినింగ్ 3:30కి వచ్చేసరికి ఈ డోర్లన్నీ పగలగొట్టి, లోపల బీరువాలన్నీ పగలగొట్టి, లోపల ఉన్నటువంటి బంగారం కానీ క్యాష్ కానీ ఎత్తుకెళ్ళినట్లుగా గుర్తించాము. వెంటనే మేము 108కి, 100కి కాల్ చేస్తే పోలీసు వాళ్ళు క్లూస్ టీం వచ్చి క్లూస్ అవన్నీ తీసుకున్నారు సార్. ఒక 5 లక్షల వరకు నగదు ఉండుంటుంది. ఒక 40 నుంచి 50 సవర్ల గోల్డ్ కూడా ఉండుంటుంది సార్. Thank you.